కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ అనే పథకాన్ని ప్రారంభం చేసి మొట్టమొదలు యాభై వేల రూపాయలతో మొదలుపెట్టి తర్వాత డెబ్బై ఐదు వేలు, లక్ష రూపాయలు ఆడబిడ్డ పెళ్ళైతే ఆ కుటుంబానికి తల్లి పేరు మీద చెక్కు లక్ష రూపాయల చెక్కు పంపించిన సంగతి కూడా మనకు తెలుసు. ఆ కార్యక్రమం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఎంతోమందికి అది ఆలంబనగా ఆ లక్ష రూపాయలు ఎంతో అవసరానికి, వాళ్ళ పెళ్లి అవసరానికి కూడా పనికొచ్చిన పనికొచ్చిన సంగతి మనకు తెలుసు. అయితే పోయినసారి ఎన్నికలప్పుడు ఆ రోజు పీసీ ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఈ నెల మీరు తీసుకుంటే లక్ష రూపాయల చెక్కు, వచ్చే నెల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే లక్ష రూపాయల చెక్కుతో పాటు తులం బంగారం ఇస్తా అన్న మాట మాట్లాడినాడు. ఆడబిడ్డలు ఆయన మాటలు నమ్మినారు. నమ్మి తులం బంగారం ఆశకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినారు. కానీ ఇప్పుడు వచ్చే నెలలోనే అన్న అన్న వ్యక్తి, వచ్చే నెలలోనే తులం బంగారం ఇస్తా అన్న వ్యక్తి ఇవాళ పదహారు నెలలు దాటిపోయింది. తులం బంగారం కాదు, తులం ఇనుము కూడా ఇస్తలేడు. అదే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి లక్ష రూపాయల చెక్లే ఇస్తా ఉన్నాడు. ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను.
మీరు ఏ రోజైతే ప్రభుత్వంకి వచ్చినారో, మీరు ఏ రోజైతే ముఖ్యమంత్రి అయినారో, డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రి అయినారు. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఈరోజు దాకా లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కి చెక్కులు వచ్చిన ప్రతి ఒక్కరికి తులం బంగారం ఇయ్యాల్సిందే, ఇయ్యాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం టీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఇక అట్లనే ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచడము అనేది పూర్తిగా ఆ స్థానిక ఎమ్మెల్యే అధికారంలో ఉన్నటువంటి అంశం. ఇది జీవో నంబర్ ఎయిటీన్ ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల పదహారు నాడు ఇచ్చినటువంటి జీవో. ఇదే జీవో ఇప్పటికీ అమల్లో ఉన్నది. ఈ జీవో ప్రకారం ఏముందంటే, కళ్యాణ లక్ష్మి చెక్కులను స్థానిక ఎమ్మెల్యే ఆయన ఎంచుకున్న తేదీ, ఆయన ఎంచుకున్న మండలం కావచ్చు, తాలూకా కావచ్చు, నియోజకవర్గ కేంద్రం కావచ్చు, ఆయన ఎంచుకున్న తేదీ నాడు ఎమ్మెల్యే గారు ఎంచుకున్న ప్లేస్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారితోనే కళ్యాణ లక్ష్మి చెక్కులు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయబడాలి అని జీవో నంబర్ ఎయిటీన్లో ఉన్నది. ఇది మీ కాపీలు మీ అందరికి కూడా నేను ఇస్తాను. ఇది ఇప్పటికీ ఈ జీవో అమల్లో ఉన్నది. అయితే దీని దృష్ట్యా మొన్న బడ్జెట్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు వచ్చినాయి బాల్కొండ నియోజకవర్గంలో. దాదాపు ఎనిమిది వందల చెక్కులు వచ్చినాయి. అయితే అంటే మార్చు పద్నాలుగో తారీఖు నాడు కొన్ని, పదిహేనవ తారీఖు నాడు కొన్ని, పదమూడవ తారీఖు నాడు కొన్ని, మార్చి నెలలో మార్చి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులలో మొత్తం ఎనిమిది వందల చెక్కులు వచ్చినాయి బాల్కొండ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు. అయితే ఆర్డీఓ గారు నన్ను అడిగినారు, సార్ మీరు వచ్చి పంచండి అని. ఎందుకంటే అది నేనే పంచాలి, ఎమ్మెల్యేనే పంచాలి, ఏ పార్టీ ఉన్నా సరే ఎమ్మెల్యే ఎవరు ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యే పంచాలి చెక్కులు జీవో నంబర్ ఎయిటీన్ ప్రకారం. అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి అది మార్చి చివరి మట్టుకు అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి, నేను రావటానికి లేట్ అవుతుందన్న ఉద్దేశంతో పాపం ఆ లక్ష రూపాయలు ఎవరికైతే వచ్చినాయో ఆడబిడ్డలకు లేట్ అవుతుందన్న ఉద్దేశంతో, వాళ్ళకు తొందరగా డబ్బు అందాలన్న ఉద్దేశంతో, వాళ్ళకు అవసరానికి వస్తాయి పేదవాళ్ళు కాబట్టి దాంట్లో డిలో చేయొద్దు, చెక్కులు వంచిన వెంటనే పంచాలి అన్న ఒక ఉద్దేశంతో నేను పంచవలసిన చెక్కులను కూడా నేను ఆర్డీఓ గారికి చెప్పాను. ఆర్డీఓ గారు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, నేను రావడం ఆలస్యం అవుతుంది, కాబట్టి నేను వచ్చిందాక వెయిట్ చేస్తే పాపం ఆ ఆడబిడ్డలకు చెక్కులు లేటుగా అందుతాయి, వాళ్ళకు అవసరాలు ఉంటాయి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇచ్చేయాలి. కాబట్టి నేను రాకున్నా పర్వాలేదు, మీరే ఆ ఏ గ్రామంకి ఆ గ్రామంకి ఆ చెక్కులు పంపించి నేరుగా గ్రామ పంచాయతీల నుండి పంచాయత్ సెక్రటరీల ద్వారా మీ ఆడబిడ్డలకు అవి చెక్కులు ఇచ్చేయండి అని చెప్పి నేను అధికారికంగా వాళ్లకు పద్దెనిమిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు రోజు ఒక లెటర్ రాశాను ఆర్డీఓ గారికి. పద్దెనిమిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు అంటే ఇప్పటికీ నెల రోజులైంది నేను లెటర్ రాసి. సుమారు నెల రోజుల క్రితమే నేను ఆర్డీఓ గారికి లెటర్ రాశాను. చెక్కులు పంచడం నేను రావడం లేట్ అవుతుంది కాబట్టి మీరే డైరెక్ట్గా ఇమీడియట్గా వెంటనే ఆయా గ్రామాలకు పంపించి పంచా గ్రామ పంచాయతీల ద్వారా పంచాయతీ సెక్రటరీల ద్వారా పనిచేసేయండి అని నేను ఆదేశించడం జరిగింది ఆర్డీఓ గారికి. నేను పంచినారనుకున్నాను, కానీ తీరా మూడు రోజుల క్రితం నాకు ఫోన్ వచ్చింది ఆర్డీఓ గారు, మెసేజ్ కూడా వచ్చింది, వాట్సాప్ మెసేజ్. నేను ఆదేశించడం జరిగింది ఆర్డీఓ గారు. నేను పంచినారనుకున్నాను, కానీ తీరా మూడు రోజుల క్రితం నాకు ఫోన్ వచ్చింది ఆర్డీఓ గారు, మెసేజ్ కూడా వచ్చింది, వాట్సాప్ మెసేజ్. జూపల్లి కృష్ణారావు గారు మంత్రి గారు వస్తున్నారు పదిహేనో తారీఖు నాడు, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు భీమ్గల్లో పంచేది ఉంది, పంచుతారు, మీరు హాజరు కండి అని నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టినారు. నేను అడిగినాను, ఏ ఏ చెక్కులు అన్నాను. సార్ మొన్న మీరు పంచాయత్ సెక్రటరీల ద్వారా పంచమన్నారు కానీ పంచలేదు, మినిస్టర్ గారు వస్తారు అని ఈ స్థానిక కాంగ్రెస్ నాయకులు మినిస్టర్ గారితో పంచిపియాలి అని చెప్పి ఆ చెక్లను అట్లనే అట్టి పెట్టినారు అని చెప్పినాడు ఆర్డీఓ గారు. అంటే నెల రోజుల క్రితం అందవలసిన చెక్కులు ఆ పేదవాళ్ళకి ఈ కాంగ్రెస్ పార్టీ, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుల అహంకారంతో, వాళ్ళ యొక్క స్వార్థంతో ఎమ్మెల్యే పంచవలసిన చెక్కుల్ని మంత్రితోటి పంచిపిచ్చి ఎమ్మెల్యేని ఏం లేకుండా చేద్దామనే ఒక స్వార్థ బుద్ధితో వాళ్ళు మినిస్టర్ గారితో పదిహేనో తారీఖు నాడు పంచుతామని చెప్పినారు.
సరే, నేను ఆశ్చర్యపోయినా, ఇప్పటికే నెల రోజులు డిలే అయిపోయింది, ఎందుకంటే చేసినారు అని అంటే ఇది పరిస్థితి. సరే, మంత్రి గారు వస్తున్నారు కదా, మంత్రి గారు అంటే గౌరవం ఇవ్వాలి కదా మనం అని చెప్పి, సరేలేండి మంత్రి గారితో పంచిపించినా సరే నేను ఉంటాను, పదిహేనవ తారీఖు నాడు పంచుతాం అని చెప్పి నేను నిన్న వచ్చినా ఇవాళ ఉన్నా, రేపు కూడా ఉండటానికి నేను ప్లాన్ చేసుకున్నాను. భీమ్గల్లో సహస్ర ఫంక్షన్ హాల్లో పంచుతామని చెప్పి అందరికీ వర్తమానం కూడా పంపించినారు. కానీ తీరా నాకు రెండు గంటల క్రితం మళ్ళీ ఫోన్ వచ్చింది, మినిస్టర్ గారి ప్రోగ్రాం క్యాన్సిల్ అయిపోయింది, పోస్ట్ పోన్ క్యాన్సిల్ అయిపోతే నేనన్నాను, మరి నేను ఇక్కడే ఉన్నానండి, నేను పంచుతాను రేపు యాజ్ it is అందరికి చెప్పినారు కదా లబ్ధిదారులకు రమ్మని, రేపు programme as it is continue చేయండి, మినిస్టర్ గారు ఒకవేళ రాలేకపోతే నేను ఎమ్మెల్యేగా నేను పంచుతాను, ఎందుకంటే అధికారం నాదే. యాక్చువల్గా కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచే అధికారం కేవలం ఎమ్మెల్యేకే ఉన్నది, దీంట్లో వాస్తవంగా మినిస్టర్ కూడా పంచొచ్చు అని కూడా లేదు ఈ జీవోలో. కానీ మినిస్టర్ గారి మీద ఉన్న గౌరవంతో నేను సరే ఆయన చేతితోనే పంచినేయండి పర్లేదు, నేను ఉంటాను ప్రోగ్రాంలో అని చెప్పాను. కానీ తీరా చూస్తే ఇప్పుడు ఆయన రావట్లేదు. రాకపోతే నేనన్నాను సరే నేను వచ్చి పంచుతాను అని చెప్పాను. లేదండి మళ్ళీ మినిస్టర్ గారే ఒక డేట్ ఇస్తారట, అప్పుడు మినిస్టర్ గారే వచ్చి పంచుతారట. అంటే మళ్ళీ ఇంకెన్ని రోజులు ఆగాలి అంటే వాళ్ళ అధికార దర్పం కోసం, వాళ్ళ అహంకారాన్ని ప్రదర్శించుకోవటానికి ఎమ్మెల్యే పంచవలసిన కళ్యాణ లక్ష్మి చెక్కులు మినిస్టర్ గారితో పంచిపిస్తామన్న సాకుతో ఇప్పటికీ నెల ఆలస్యం చేశారు. మళ్ళీ రేపు కూడా నేను పంచద్దట, మళ్ళీ మినిస్టర్ గారే టైం ఇస్తారట, అప్పుడు మళ్ళా నేను రావాలంట. ఇగో ఇది ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకుల యొక్క అహంకారం. దయచేసి ఆడబిడ్డలారా, ప్రజలారా గమనించండి. వీళ్ళ అహంకారం ఎంత నెత్తికే కళ్ళకు నెత్తికెక్కినాయో ఒకసారి ఆలోచించండి. అందుకే నేను ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని ఈ మీడియా ద్వారా, నేను మళ్ళీ ఫోన్లో కూడా చెప్తాను, మీడియా ద్వారా నేను ఏదైతే ఈ లెటర్ రాశానో పద్దెనిమిది మూడు ఇరవై ఐదు నాడు ఈ లెటర్ రాశాను. ఏమని?
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లని ఆయా గ్రామాల పంచాయతీ సెక్రటరీల ద్వారా గ్రామంలోనే వెంటనే ఆలస్యం చేయకుండా నేరుగా లబ్ధిదారులకు అందజేయాలని సూచిస్తున్నానని రాశారు. ఇప్పుడు నేను మళ్ళీ అదే చెప్తున్నా, రేపు నేను పంచుతా అంటే వద్దంటున్నారు, పోస్ట్పోన్ చేశారు మినిస్టర్ గారే పంచాలని. నేను ఇప్పటికి కూడా చెప్తున్నాను, మా ఆడబిడ్డల సౌకర్యార్థం ఆ పేద ప్రజలకు డబ్బులు పాపం ఎంత తొందరగా అందు అందితే అంత వాళ్ళ అవసరానికి పనికొస్తాయి. కాబట్టి శశవిషలకు పోకుండా, మళ్ళీ అహంకారానికి పోకుండా నేను పంచవలసిన చెక్కులు నేనే అవకాశాన్ని నేను వదులుకుంటున్నా. ఎందుకంటే పేద ప్రజల కోసం, పేద ఆడబిడ్డల కోసం. వెంటనే రేపు మీరు ఆ చెక్లని గ్రామాల వారీగా గ్రామ పంచాయతీలకు పంపించేయండి. ఆ గ్రామాల గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సెక్రటరీ ద్వారా, ఎందుకంటే సర్పంచ్ లేరు ఇప్పుడు, ఎంపీటీసీ లేరు కాబట్టి ఆ గ్రామ పంచాయతీల్లో ఉన్న సెక్రటరీ ద్వారా ఈ ఎనిమిది వందల చెక్లను పంచేయండి తొందరగా. రేపే పంపించండి, ఎల్లుండి కల్లా పంచేసేయండి. పాపం ఆడబిడ్డలకు లక్ష రూపాయల చెక్ అందాలి. మీరు ఎట్లాగో తులం బంగారం ఇస్తలేరు ఇప్పుడు. ఆ లక్ష రూపాయల చెక్ కేసీఆర్ మొదలుపెట్టినటువంటి ఆ లక్ష రూపాయల చెక్కునన్నా తొందరగా పంచేయండి. మళ్ళీ మినిస్టర్ గారి కోసం లేదు మీ అహంకారాన్ని చూపించుకోవడం కోసం చెక్కులు పంచడం లేట్ చేసి ఆడబిడ్డల్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టద్దు. నేను కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కూడా మళ్ళీ ఒకసారి స్ట్రేట్గా చెప్తా ఉన్నాను, జీవో నంబర్ ఎయిటీన్ ప్రకారం కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచే అధికారం, డేటు కావచ్చు, స్థలం కావచ్చు, నిర్ణయం చేసే అధికారం కేవలం స్థానిక ఎమ్మెల్యేకే ఉన్నది. స్థానిక ఎమ్మెల్యేగా నేను చెప్తా ఉన్నా, మళ్ళీ మినిస్టర్ గారి డేట్ కోసమో ఇంకా దేనికోసమో వెయిట్ చేయకుండా ఇప్పటికే నెల లేట్ లేట్ అయిపోయింది. ఇమీడియట్గా ఆ చెక్కులని గ్రామ పంచాయతీలకు పంపించండి. ఆయా గ్రామాలలో గ్రామ పంచాయతీ సెక్రటరీల ద్వారా చెక్కులని ఆ ఆడబిడ్డలకు పంచండి అని చెప్పి నేను మళ్ళీ ఒకసారి మీ మీడియా ద్వారా మనవి చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరిచ్చిన మాట ప్రకారం ప్రతి